బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఎందుకు వర్క్ చేయలేదంటే చాలా అర్జెంట్ గా ఈ blouse కావాలన్నారు. ఈ లోపు నా ఫ్రెండ్ ఒక డౌట్ అడిగారు, ఈ కట్ వర్క్ ఎంత కాస్ట్ అవుతుందని.
అన్నారు.
చిన్న పాపకి లంగా జాకెట్ మీద కోట్ అనమాట. దానికోసం నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
అది తను
టూ థర్టీకి ఫ్రేమ్ అనేది ఫిట్ చేశాను. హ్యాండ్స్ పార్ట్ కంప్లీట్ అయింది. వెంటనే ఫ్రంట్ నెక్ స్టార్ట్ చేశాను. నార్మల్ గా అయితే బ్యాక్ నెక్ అయిన తర్వాత వేస్తాను ఫ్రంట్ నెక్, కానీ టైం తక్కువ ఉండడం వల్ల ఫ్రేమ్ అనేది అడ్జస్ట్ చేస్తూ వేసేసాను.
నెక్
ఇంట్లో పడకూడదని మళ్ళీ ముందుకు మార్చి వేసాను అనమాట.
తను
ఇది కూడా కొత్త డిజైనే. శారీలో వచ్చిన colour silver colour thread plus zari రెండు యూస్ చేశాను.
టూ
థర్టీకి వర్క్ స్టార్ట్ చేశాను, సిక్స్ థర్టీకి కంప్లీట్ అయింది.
the
తీసిన తర్వాత స్టోన్స్ అనేవి అంటించాలి.
ఎలి
ఎక్కడ బ్రేక్స్ లేకుండా అసలు మిషన్ ఆఫ్ చేయకుండా చేసిన వర్క్ అది. వీడియో స్టార్టింగ్ లో చూపించాను కదా, హ్యాండ్స్ పార్ట్ మాత్రమే వర్క్ చేశానని. దానికి సంబంధించిన బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అనేది వర్క్ స్టార్ట్ చేశాను.
పీకాక్
ఫెదర్స్ వచ్చాయని చెప్పాను కదా, ఆ డిజైన్ జీకే ఆల్బమ్ లో డిజైన్ ఇది.
నే ఇది కూడా శారీలో వచ్చిన బ్లౌజే, చాలా డెలికేట్ గా ఉంది. పేపర్ సపోర్ట్ ఇచ్చి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. బాగా వస్తుంది ఫినిషింగ్.
మొత్తానికి వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నైన్ థర్టీ అయింది.
మిషన్ అయితే ఇక్కడతో ఆఫ్ చేయలేదు, మరో వర్క్ అనేది స్టార్ట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో చెప్తాను.